క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యం పంచుకునే అవకాశం కలుగు చేసినందుకు నేను దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను అంతకుముందు మాట్లాడిన అంశము మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అది బ్యాప్టిజం గురించి మాట్లాడాను నేను. దాని కంటిన్యూషన్లోనే ఇవాళ నేను child baptism versus adult baptism మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే శిశువులుగా ఉన్నప్పుడు బాప్టిజం ఇవ్వటము, వయసు వచ్చిన తర్వాత విశ్వాసము తీసుకున్న తర్వాత విశ్వసించిన బాప్తిస్మము అని చెప్పొచ్చు మనం. ఈ రెండింటి మీద ఈ వ్యత్యాసం గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలా సంఘాల్లో మరి శిశువుల బాప్టిజము లెక్కలోకి తీసుకోరు, అది పనికిరాదని చెప్తూ ఉంటారు, లేకపోతే పరిగణనలోకి రాదంటూ ఉంటారు, అది బోధిస్తూ ఉంటారు. వాస్తవానికి మరి విశ్వాసులను వయసు వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి తనకు తానుగా ఎంపిక చేసుకోగలిగినప్పుడు కొంతమంది మళ్ళీ బ్యాప్టిజం ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. పెద్ద అయిన తర్వాత మరల బ్యాప్టిజం తీసుకోమని పట్టుబట్టే సంఘాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది లాజికల్గా, తార్కికంగా కరెక్టే అనిపిస్తూ ఉంటుంది మనకి. ఒక శిశువు లేకపోతే పసిబిడ్డ యేసుని అనుసరించడానికి ఎలా వాగ్దానము చేయగలదు? దేవునితో సంబంధంలోకి ఎదగటము అంటే ఏమిటో ఆ శిశువు ఏమి గ్రహింపు, ఆలోచన లేని సమయంలో ఎలా అర్థం చేసుకోగలదు? క్రైస్తవ చరిత్రలో శిశు బాప్టిజము మూఢనమ్మకము లేకపోతే తగదని కొన్ని సంఘాలు బోధిస్తూ ఉంటాయి. కానీ యాంగ్లికన్ సాంప్రదాయాల్లో, అంటే మనము కొన్ని పాశ్చాత్య దేశాల యొక్క చర్చ్ సాంప్రదాయాలు చూసినప్పుడు రోమన్ క్యాథలిక్స్, లూథరన్, ఆర్థడాక్స్, ఇలాగా ప్రెస్బిటేరియన్ ఈ సంఘాల్లో ఇవన్నీ చూసినప్పుడు శిశువులకి బ్యాప్టిజం అనేది కొనసాగుతూనే ఉంది. ఒకే బ్యాప్టిజం ఉందని మీరు ఎక్కడ, ఎప్పుడు లేదా ఏ పరిస్థితుల్లో బ్యాప్టిజం పొందినప్పటికీ ఆ బ్యాప్టిజం చెల్లుతుందని శిశువులకు బాప్టిజం ఇవ్వటము ఈ సంఘాలన్నీ కూడా కొనసాగిస్తున్నారు.
వారు వాదించేది ఏంటంటే, వారు చెప్పేది ఏంటంటే, దేవునితో మనకున్న సంబంధము వాస్తవానికి తార్కిక జ్ఞానము అంటే లాజికల్ థింకింగ్కి సంబంధించింది కాదు. బ్యాప్టిజం అనేది దేవునితో సంబంధానికి సిద్ధంగా ఉండటానికి తగినంత మన అవగాహన గురించి కాదు. ఇది పూ చదువు పూర్తయిన తర్వాత మనకి వచ్చే ఒక సర్టిఫికెట్ కాదు బ్యాప్టిజం అనేది. మనము గ్రహించాల్సింది ఏంటంటే, అది శిశువు బాప్టిజం అయినా సరే, విశ్వాసి యొక్క బాప్టిజం అయినా సరే, అడల్ట్ బ్యాప్టిజం అయినా సరే, అది దేవుని కృప ద్వారానే మనకి అనుగ్రహించబడిందన్న విషయం మనం గ్రహించాలి. రక్షణ అనేది మనకి దేవుని కృప ద్వారానే లభించింది. ఆ రక్షణకి బాహ్యముగా మనము తెలియజేయటానికి బ్యాప్టిజం తీసుకుంటున్నాము అని చెప్పి మనము గ్రహించాలి. అది మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రేమ ద్వారా ఆయనతో మనకి సంబంధము కలిగి ఉన్నాము. ఎటువంటి షరతులు లేవు. ఇది దేవుడు మన ప్రతి ఒక్కరితో చేసే నిబంధన. మానవ గుర్తింపు గురించి, మానవ అర్హతల గురించి వారు మనల్ని గ్రహిస్తారా లేదా, అర్హత చూపిస్తారా లేదా, మనము ఇవన్నీ కూడా అర్థం చేసుకున్నామో లేదో, ఇవన్నీ పట్ల మరి దేవుడు ఇవన్నీ కూడా ఆలోచించడు. ఆయన కేవలం ఆయన కృప ద్వారానే మనకి రక్షణ అనేది లభిస్తుంది. దేవుడు మన పట్ల దాన్ని బట్టి మనకి విశ్వాసపాత్రునిగా ఆయన ఉంటూ మనల్ని ఆయన అంగీకరించాడు. ఈ ఆచారంలో, ఈ బ్యాప్టిజం అనే ఆచారంలో నేను అంతకుముందు చెప్పిన విధంగానే మనము రక్షణ పొందామన్న దానికి బాహ్య సంకేతం అన్నమాట. ఇది ఎక్స్టర్నల్ డిస్ప్లే అని చెప్పొచ్చు మనము. మనందరికీ దేవుడు మనల్ని ఎటువంటి షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడని, అంగీకరించాడని చాలా స్పష్టంగా మనము గుర్తు చేయటానికి ఒక విధంగా శిశు బాప్టిజం ఇస్తారు. శిశువు ఏమీ చేయలేదు, ఏమీ చేయలేడు కూడా. కానీ కేవలము దేవుడు ఎటువంటి షరతులు లేకుండా ప్రేమిస్తాడు, మనల్ని అంగీకరిస్తాడు ఆయన రాజ్యంలోనికి అని తెలియజేయటానికి ఇది ఆచరిస్తూ ఉంటారు.
కొన్ని సంఘాల్లో పాత నిబంధనలో ఉన్న సున్నతిని క్రొత్త నిబంధనలో ఉన్న బాప్టిజంతో పోల్చి చెప్తూ ఉంటారు. అందుకే శిశువు బాప్టిజం ఇవ్వటంలో తప్పులేదంటూ ఉంటారు. మనం గమనించాల్సింది ఏంటి అంటే శిశువు బాప్టిజం అయినా విశ్వాసి లేకపోతే వయసు వచ్చిన తర్వాత బాప్టిజం తీసుకున్న తర్వాత అయినా ముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని యొక్క చొరవ ద్వారానే మనకు అది జరుగుతుంది. మన ఆ విషయం గ్రహించాలి. ఆయన మన పట్ల చొరవ చూపించి ఆయన మనల్ని రక్షణ మార్గంలో ఆయన నడిపిస్తున్నాడు, ఆయన మనల్ని రక్షించాడు. అది శిశువు ఆ సమయంలో తెలుసుకోకపోయినా తర్వాతన్నా తెలుసుకునే విధంగా తల్లిదండ్రులు, అంకుల్స్, ఆంట్స్ అందరూ కూడా పెంచుతారన్న ఉద్దేశంతో శిశువుకి బాప్టిజం ఇవ్వటం జరుగుతూ ఉంటుందన్నమాట. శిశువు బాప్టిజం ఇవ్వటం ద్వారా డివైన్ ఏజెన్సీ అంటాం ఇంగ్లీష్లో, అంటే దైవత్వంకి మనం ఎక్కువ మనము మహిమ చూపిస్తూ ఉంటాము శిశు బాప్టిజం ద్వారా. అదే విశ్వాసి బాప్టిజం ఏమవుద్దంటే మానవుల యొక్క ప్రాయశ్చిత్తం చెందిన తర్వాత వారు తీసుకుంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మరి ఇప్పటివరకు నేను శిశు బాప్టిజం గురించి చెప్తూ వచ్చాను. వారు ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నా సరే కేవలం దేవుని యొక్క కృప ద్వారా వారు దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తున్నారు. తల్లిదండ్రులందరూ కూడా వారిని దేవుని మార్గంలో నడిపిస్తానికి సిద్ధమవుతున్నట్టుగా వారు అక్కడ కూడా దేవుని సన్నిధిలో వాగ్దానం చేస్తూ ఉంటారు. అది శిశు బ్యాప్టిజంకి సంబంధించి. విశ్వాసి యొక్క బ్యాప్టిజంలో నేను చెప్పిన విధముగా వారు ప్రాయశ్చిత్తం చెందిన తర్వాత, అన్ని అవగాహనలోకి వచ్చిన తర్వాత అది చేస్తూ ఉంటారు. ఇదేంటంటే లోపల వాళ్ళకు వచ్చిన పరివర్తనని బాహ్యముగా చూపిస్తూ ఉంటారు విశ్వాసి యొక్క బాప్తిజంలో. వారు నీటిలో మునిగి తిరిగి బయటకు వస్తున్న సమయంలో అదేంటంటే మరణము, సమాధి చేయబడటము, మరి పునరుద్ధానము, ఈ మూడిటికి అది చిహ్నముగా ఉందన్నమాట. అంటే పాత జీవితానికి, చీకటి జీవితానికి వారు మరణించి అది పాతిపెట్టబడి నూతన జీవితంలోనికి, దేవుని యొక్క క్రీస్తు యొక్క జీవితంలోనికి వారు ప్రవేశించిన విధంగా అది సాదృశ్యంగా ఉందన్నమాట. అది జరుగుతుంటుంది విశ్వాసి యొక్క బాప్తిజంలో. అడల్ట్ బ్యాప్టిజం అంటాం దాన్ని.
కనుక ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు వారి మార్గంలో కలిసి నడవటానికి, కట్టుబడి ఉన్న వ్యక్తుల సమాజంలో స్థానం సంపాదించడానికి శిశువు ఎప్పుడు ఒక్క పని కూడా చేయనప్పటికీ వారు దేవుని కృప మరియు చొరవ వలన సంఘంలోనికి స్వాగతించబడతారు. విశ్వాసి యొక్క బాప్టిజంలో ఏం జరుగుతుందంటే వారు వ్యక్తిగతంగా ఆ విషయాన్ని ఎంచుకుంటున్నారు. ఎంచుకుని వారు ఒక నిర్ణయం తీసుకుని యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నారు. ఈ వ్యత్యాసాలు మనం తెలుసుకుని క్రైస్తవ జీవితంలో బాప్తిసం యొక్క ప్రాముఖ్యత, శిశువు బాప్తిసమైన విశ్వాసుల బాప్తిసమైన దేవుని కృప వలనే అది మనకు సాధ్యమని గ్రహిద్దాం. మారు మనసు అనేది ముఖ్యం. శిశువు ఆ టైంలో ఏం తెలియదు, కానీ పెద్దవాడైన తర్వాత గ్రహింపు, మంచి చెడులు తెలుసుకున్న తర్వాత మారు మనసు పొందే అవకాశం ఉంది కనుక ఆ విధంగా తల్లిదండ్రులు కూడా పెంచుతారని అక్కడ వాగ్దానం చేస్తున్నారు కనుక అది కూడా అంగీకారమే. మారు మనసు అనేది ముఖ్యం. క్రీస్తు వలె జీవించడం అనేది ముఖ్యము. ఆచారము కన్నా విధేయత ముఖ్యమని గమనిద్దాం. శిశువు బ్యాప్టిజమా, విశ్వాస బ్యాప్టిజమా ఇవన్నీ కాదు, దేవునికి విధేయతగా ఉన్నామా లేదా, విధేయులుగా ఉన్నామా లేదా అనేది మనము సొంతని పరీక్షించుకుందాము. మనందరికీ తెలిసిన ఉదాహరణ, శిలువ మీద ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మరి బాప్తిసం తీసుకోకపోయినా దేవుని రాజ్యంలో చేర్చబడ్డాడు. చాలా సందర్భాల్లో బాప్తిసం అనేది ఒక ఆచారంగానే అవుతోంది. నేను అంతకుముందు మాట్లాడిన దాంట్లో నేను చెప్పాను, చాలామంది వివాహానికి సంబంధించి బాప్తిసం తీసుకుంటూ ఉంటారు, లేకపోతే అందరూ తీసుకుంటున్నారు చర్చిలో నేను తీసుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ దానికన్నా ముఖ్యము దేవునికి విధేయులుగా ఉండటం అనేది ముఖ్యము. ఈ విషయం మనం గమనిద్దాము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.